సభ్యులందరికీ కూడా Srivanadurgapeetam ప్రత్యక్ష కార్యక్రమానికి నమస్కారం. శ్రీ గురు సర్వకారణభూతాశక్తి శ్రీ మహాగణాధిపతయే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురు సర్వకారణభూతాశక్తి శ్రీ మహాగణాధిపతయే నమః. అయితే ఈవేళ ఈ యొక్క ఈ విశ్వావసునామ సంవత్సరంలో రాసులు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషము, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్యా, తులా, వృశ్చికము, ధనస్సు, మకరము, కుంభము, మీనము. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ ఆదిత్యాది నవగ్రహాలు జాతకాంశంలో విశేషమైనటువంటి ఫలితాన్ని అందిస్తాయి. మన జాతకంలో ఎప్పుడైతే నవగ్రహాల యొక్క స్థితిగతులు మంచి అనుగ్రహాన్ని కలిగి ఉంటాయో మనిషి యొక్క మేధస్సు, ఆయుష్, ఆరోగ్యము, అలాగే ఫైనాన్షియల్గా ఉన్నత స్థితిగతులు, మంచి ఉద్యోగము, భార్య, సత్సంతానము మొదలైనటువంటివన్నీ కూడా కలుగుతాయి. అంచేత ఇటువంటి సందర్భంలో ఈ జాతక భాగంలో ఉదాహరణ కొన్ని కొన్ని నక్షత్రాలు ఉంటాయి. మూలా నక్షత్రం విశేషంగా యోగిస్తుంది. అలాగే అశ్విని నక్షత్రం కూడా చాలా మంచి నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం విశేషమైనటువంటి నక్షత్రం. అయితే వీటన్నిటిలో మొట్టమొదటిగా కూడా అయ్యా అందరికీ నమస్కారం. మీకు ఏదైనా నిజంగా జ్యోతిష్యం కోసం కావాలి అనుకుంటే లైవ్లో మీరు కామెంట్ చేయండి, వీలైనంత వరకు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ మంది కంటిన్యూగా అడిగితే టకాటకా మనం ఏదో విషయం చెప్పగలం కానీ పూర్తిగా విశ్లేషణ చేసి చెప్పలేం. మీకు ఎవరికైనా పర్సనల్గా కావాలనుకుంటే ఈ లైవ్లో కింద మీకు కామెంట్లు పెట్టండి. సాధ్యమైనంత వరకు మనకు తెలుసున్న పరిజ్ఞానంలో మీ యొక్క జాతకం చెప్పడం జరుగుతుంది. అంచేత జ్యోతిష్యం ఉందా? ఉంది. నమ్మికయే భగవంతుడు. ఏ పనిని మనం నమ్మికతో చేస్తామో ఆ పని తప్పకుండా మనకి సంకల్ప సిద్ధి కలుగుతుంది.
అంచేత ఈవేళ విశ్వావసునామ సంవత్సరంలో అన్ని రాశులు చాలా అద్భుతంగా ఉన్నాయి. అయితే ఈ నెలలో ఏ రాశులకి ఏ విధంగా కలిసి వస్తుంది? అదేమిటంటే 10 రోజులు అప్పుడే గడిచిపోయింది కదా, ఎందుకంటే ఇప్పుడు ఇవంటే 10 నిమిషాలు చాలు జీవితం మారిపోవడానికి, 10 సెకండ్లు చాలు. అంచేత సాధ్యమైనంత వరకు కూడా పెద్ద పెద్దగా హడావిడిగా అక్కర్లేదు, ఉన్నంతలో పూజాధికములు అవి చేసుకోవడం వల్ల మన యొక్క ఐశ్వర్యము అన్నీ కూడా బాగుంటాయి. ఉదాహరణ రవి. రవి అంటే సూర్యుడు. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అయ్యా లక్కీ గారు నమస్తే అండి. వీలైనటువంటి వాళ్ళు ఆ డబల్ ట్యాప్ చేసి ఆ లైక్లు ఇవ్వండి. అయితే మొట్టమొదటిగా కూడా మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. అయితే ఈ రాశి ఎలా ఉందట ఈ నెలలోనూ? ఈ మేషరాశిలో అశ్విని భరణి కృత్తిక, అశ్విని 4 పాదములు, భరణి 4 పాదములు, కృత్తిక 1 పాదము ఈ మేషరాశిలోకి వస్తుంది. ఈ మాసం జూన్ మాసం. అంచేత ఈ నెలలో ఈ రాశి వారికి ఏ విధంగా ఉందట? జనరల్గా కూడా ఈ సంవత్సరం ఈ రాశి వాళ్ళకి అన్ని రకాలుగా బాగోవడం వల్ల నరదృష్టి అధికంగా ఉంటుంది. సాధారణంగా అందరూ అంటారు నరదృష్టికి నల్లరాయి బద్దలవుతుందని. తప్పకుండా బద్దలవుతుంది సార్. అందుకే చాలామంది చెబుతూ ఉంటారు, ఈ నరదృష్టి వల్ల అనేక రకాల సమస్యలు ఉంటాయా? ఉంటాయి తప్పకుండా. అయితే ఈ రాశి వారికి సంవత్సర ప్రారంభం నుంచి అన్ని రకాలుగా బాగుందండి. అంచేత నరదృష్టి అధికంగా ఉంటుంది. అందువల్ల మంగళవారం నియమాలు పాటించడం, రుద్రాభిషేకం చేయించుకోవడం, అలాగే శివాలయానికి వెళ్ళి ప్రతినిత్యం నమస్కారం చేసుకోవడం, అలాగే వీలైతే నవగ్రహాలకు జపహోమాలు చేసుకోవడం, లేదు మీకు వీలైతే మీరే నవగ్రహాల మంత్రాలు పంచాంగంలో మొట్టమొదటి ఇస్తాడు, వీలైతే మీరే చదువుకోండి. చదువుకోవడం వస్తే, లేదంటే ఎవరైనా మీ ఇంటి దగ్గర ఎవరైనా బ్రాహ్మణుడు ఉంటే ఆయన పెట్టి చేయించుకోండి. అలాగే ఈ నెలలో, ఈ జూన్ నెలలో ఎలా ఉందట? ధనలాభం, యశోభూషణ ప్రాప్తి, జీవన సౌఖ్యం, విలాసవంతమైనటువంటి వస్తువులు తీసుకోవడం, అధికారుల వల్ల లాభాలు, సంతోషమైనటువంటి వార్తలు వినడం, గృహలాభములు, స్వల్పంగా కూడా సంతానానికి ఆరోగ్యభంగములు జరుగుతాయి. మొత్తం మీద ఈ యొక్క మేషరాశి వారికి అన్ని రకాలుగా బాగుంది. అయ్యా లక్కీ గారు, మీది తులారాశి కదండి, ఒక్క నిమిషం మీరు చూస్తున్నాను.
తులారాశి వారు ఈ సంవత్సరం తులారాశి వారికి బాగుందండి. ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 2. అయితే మీరు తులారాశి వాళ్ళు మంగళవారం, శనివారం నియమాలు పాటించడం వల్ల చాలా బాగుంటుంది. ఒకసారి వీలైతే శ్రీశైల క్షేత్ర దర్శనం చేసుకోండి. అలాగే మే కదా జూన్ మాసంలో అన్ని రంగాలుగా కూడా బాగుంటుంది. ఆర్థిక సమస్యలు కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాగే ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. స్నేహితుల వల్ల సహాయ సహకారాలు అందుకుని పనులు సకాలంలో పూర్తి చేస్తారు. శుభకార్యాలు కలిసి వస్తాయి. అలాగే యశోభూషణ ప్రాప్తి, ఏదైనా ఆభరణాలు కొనుక్కునేటటువంటి అవకాశం ఉంటుంది. అందరూ కూడా మీకు తప్పకుండా చేయూత సహాయాన్ని కలిగిస్తారండి. అది ఈ నెలలోనూ తులారాశి వాళ్ళ యొక్క వ్యవహారము బాగుంది. వీలైతే ఒకసారి ఏదైనా శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని రండి. అయ్యా నమస్కారం అండి లక్కీ గారు. అదేవిధంగా కూడా ఇప్పుడు ఈ మేషరాశి యొక్క వ్యవహారం చెప్పడం జరిగింది. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. అంచేత ఈ వృషభ రాశిలోనికి కృత్తిక 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వస్తాయి. అంచేత ఈ కృత్తికా నక్షత్ర వృషభ రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి ఈ రాశి వారికి అన్ని రకాలుగా ఈ సంవత్సరం బాగుంది. అయితే ఈ రాశివారు అన్ని రకాలుగా మీరు ఎదిగిపోతూ ఉండడం వల్ల అందరికీ మీ మీద ఈర్ష్య, ద్వేషం, అసూయ మొదలైనటువంటివన్నీ కలుగుతాయి. అవి లేకుండా చూసుకోండి. దానివల్ల మంగళవారం నియమం పాటించండి. అలాగే ఎప్పుడైనా వీలైనటువంటి వాళ్ళు ప్రతినిత్యం కూడా ఓం నమః శివాయ మంత్రాన్ని తక్కువ కాకుండా 108 సార్లు జపించండి. అలాగే ఈ జూన్ నెలలో మొదట 20 రోజులు కూడా చాలా బాగుంటుంది. తర్వాత శారీరక అనారోగ్యం, కాస్త వాహన ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల యందు అధిక వ్యయం అవుతుంది. వృత్తి ఉద్యోగాల యందు కూడా బాగుంటుంది. మిత్రులతో కూడా మంచి గౌరవ లాభాన్ని పొందుతారు. బళ్ళు అవి డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఓం నమః శివాయ. అలాగే తదుపరి మేషం, వృషభం, మిథున రాశి.
ఈ మిథున రాశ్యాధిపతి బుధుడు. అంచేత ఈ మిథున రాశి వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా ఉంది. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, అదేవిధంగా కూడా పునర్వసు 1, 2, 3 పాదాలు ఈ యొక్క మిథున రాశిలోకి వస్తాయి. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళకి ఈ సంవత్సరం బాగుంది. అయితే ఈ నెలలో ఏ విధంగా ఉందిరా అంటే ఈ జూన్ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే ఏది ఎంతైతే మంచి జరుగుతుందో అంతే చెడు జరుగుతుంది. 10 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయలు ఖర్చు పెట్టేస్తారు. అంచేత ఈ జూన్ నెలలోనే ఇటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా కూడా డబ్బులు నమ్మిన వారికి ఇవ్వడం వల్ల మోసపోతారు. అటువంటివి ఏమీ లేకుండా చూసుకోండి. శారీరక అనారోగ్యత కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎసిడిటీ వంటి సమస్యల వల్ల అనారోగ్యాన్ని పొందే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా సకాలంలో భోజనం చేసి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోండి అయ్యా. అదేవిధంగా కూడా మీకు ఎవరికైనా అవసరమైతే మీ రాశిని కామెంట్ చేయండి, మీ రాశి యొక్క ఫలితాలు చెప్పడం జరుగుతుంది. అయితే తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు. ఈ రాశ్యాధిపతి చంద్రుడు అవ్వడం వల్ల జనరల్గా కూడా వీళ్ళకి 15 రోజులు చంద్రుడు శుక్ల ప్రతిపత్తి నుంచి పున్నమి వరకు వృద్ధి అవుతూ ఉండడం వల్ల సంతోషంగా ఉంటారు. అదేవిధంగా కూడా శుక్ల బహుళ ప్రతిపత్తి నుంచి అమావాస్య వరకు కూడా చంద్రుడు తన యొక్క కళ్ళ తగ్గించుకుంటూ వెళ్ళడం వల్ల కాస్త సమస్య పడతారు. అంచేత తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు. ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. అంచేత ఈ కర్కాటక రాశి వాళ్ళకి అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. అందుకు మంగళవారం, శనివారం నియమం పాటించండి. ఏదైనా పుణ్యక్షేత్రం సందర్శన చేయండి. మనస్సు కాస్త కకలావికలంగా ఉంటుంది. అంచేత ఏదైనా పుణ్యక్షేత్ర సందర్శనం చేయండి. చేయడం వల్ల కాస్త బాగుంటుంది. ఏదైనా దేవాలయ సందర్శన చేసుకోండి ప్రతినిత్యం కూడా. అలాగే ఈ నెల ప్రథమార్థం అంతా బాగుంటుంది. అన్ని రంగాల వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థంలో అంత అనుకూలించదు. చేసేటటువంటి ఫలితాలు కూడా అంత బాగోవు. బంధుమిత్రాదుల వల్ల కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రయాణాల్లో ఆటంకం, ఆందోళన కలిగిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఓం నమః శివాయ. అలాగే ఇక ఎవరికైనా మీ జాతకంలో అంటే జాతకం తాలూకా ఉద్దేశం ఏదైనా ఈ రాశుల తాలూకా వ్యవహారం ఏదైనా కావాలి, జాతకం కోసం ఏమైనా కావాలి అనుకుంటే మీరు తప్పకుండా కామెంట్ చేయండి, మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ ఇవ్వండి అయ్యా.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎవరికైనా మీ రాశుల కోసం తెలుసుకోవాలనుకుంటే ఇందులో మీ యొక్క రాశిని కామెంట్ చేయండి. అయితే మొన్న మనం ఆశ్లేష నక్షత్రం వరకు చెప్పుకున్నాం. ఇప్పుడు మఖా నక్షత్ర ఫలితాలు చెప్పుకోవడం జరుగుతుంది. ఈ మఖా నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళు నీతిమంతులు, అదేవిధంగా కూడా జ్ఞాన విశీరత కలిగినటువంటి వాళ్ళు, అదేవిధంగా స్థిరమైన సజ్జనులు, మంచివారితే క్రూరుడు, ధనభోగాన్ని కలిగి ప్రాపంచిక విషయాల యందు వాంఛలను కలిగి ఉంటారట. దేవ పితృభక్తిని కలిగి ఉంటారు, శ్రమించువారు, అదేవిధంగా తెలివితేటలు కలిగినటువంటి వారు అవుతారు. అంచేత మొత్తం మీద ఈ మఖా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు చాలా తెలివైనటువంటి వాళ్ళు అవుతారు. అయితే ఎటొచ్చి కూడా ఇక ఒకటవ పాదంలో పుట్టినటువంటి వాళ్ళు ఎర్రని నేత్రములు, ఇతరుల భావాలను గ్రహించేటటువంటి వాళ్ళు, రాజీ ధోరణి అవసరాన్ని కలిగి ఉంటారు, అతి జాగ్రత్తగా వ్యవహరిస్తారు, లౌకిక పరిస్థితులను కూడా నిలవరించగలుగుతారు. అదేవిధంగా కూడా రెండవ పాదంలో పుట్టినటువంటి వాళ్ళు వేముంటుంది, చెవి ఇయర్స్ సంబంధమైనటువంటి రోగాలు వచ్చే అవకాశం ఉంటుంది, అదృష్టంతో ముందుకు సాగుతూ ఉంటారు. అదేవిధంగా కూడా తమను తాము తక్కువగా అనుకునేటటువంటి వాళ్ళు కూడా అవుతారు. అదేవిధంగా మూడవ పాదంలో పుట్టినటువంటి వాళ్ళు బలవంతుడు, స్నేహశీలి, సజ్జనుడు అవుతాడు. అదేవిధంగా కూడా విపరీతమైనటువంటి మొండితనాన్ని కలిగి ఉంటాడు. నాలుగవ పాదంలో పుట్టినటువంటి వాడు చర్మ వ్యాధిని కలిగి ఉంటాడు. అదేవిధంగా ఏదో ఒక ప్రత్యేకతలతో లక్ష్యాన్ని సాధిస్తూ ఉంటారు. అదేవిధంగా కూడా తమ స్థితిని బహిర్గతం కానివ్వకుండా ఉంటారు. తమ ప్రవర్తన ద్వారా ఆందోళన తెచ్చుకుని ఎదుటి వారిని ఇబ్బంది పెట్టినప్పటికీ తమ లక్ష్యమే ముఖ్యంగా కూడా సాధిస్తూ ముందుకు పెడుతూ ఉంటారు. మొత్తం మీద ఈ మఖా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు విశేష ప్రజ్ఞాపాఠవాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఆరోగ్యాన్ని యందు అధిక శ్రద్ధను కలిగి ఉంటారు. అంచేత ఈ మఖా నక్షత్రాధిపతి కేతువు కాబట్టి చాలా విశేషమైనటువంటి ప్రజ్ఞాపాఠవాలను కలిగి వీరు ప్రతినిత్యం గణపతిని ఆరాధన చేయడం వల్ల వారి యొక్క సకల ఆయుష్కామ్యార్థములు నెరవేరుతాయి. ఓం నమః శివాయ. అయ్యా, ఎవరికైనా ఏదైనా రాసుల కోసం కావాలి అనుకుంటే ఒకసారి కామెంట్ చేయండి, చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పుబ్బా నక్షత్రం, దీన్ని పూర్వ ఫల్గుణి నక్షత్రం అని చెప్పేసి కూడా అంటారు. ఈ పుబ్బా నక్షత్రాధిపతి శుక్రుడు. అంచేత వీరు చాలా అందమైనటువంటి దేహాన్ని కలిగి ఉంటారు. ఏమంటే అలా వాడు పుబ్బా నక్షత్రం కలిగి లేడా అంటే 90% కొన్ని చోట్ల ఎక్కడో దగ్గర తప్పుతుంది, కానీ మ్యాక్సిమం నక్షత్రాలు మటుకు చాలా వరకు కలుస్తూ ఉంటాయి. ప్రియవచనుడు, బహువ్యయములు కలిగినటువంటి వాడు, విధేయులకు సేవలు, అలాగే రాజప్రియుడు, రణమందు భీరువు, అంటే ఏదైనా మాటలు ఎక్కువగా చెప్తూ ఉంటారు. అందున శుక్రుడు నక్షత్రం అయితే ఈ నక్షత్రాన్ని మా గురువుగారు డైమండ్ అని కూడా అంటూ ఉంటారు. చాలా విశేషమైనటువంటి వాళ్ళు. అంచేత ఈ శుక్ర నక్షత్రాలన్నీ కూడా చాలా విశేషమైనటువంటివి కాబట్టి ఈ శుక్రుడి యొక్క అనుగ్రహాన్ని పొందడం వల్ల మన యొక్క ఆయుష్కామ్యార్థములన్నీ.